రోడ్లు భవనాల శాఖ మంత్రితో పాటు సినిమాటోగ్రఫీ కూడా ఈయననే మినిస్టర్ కాబట్టి ఆయన ఆహ్వానం మేరకు ముఖ్యంగా సొంత జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి మంత్రి కావడంతో ఆయనను ఆహ్వానానికి పిలిచారు. ముఖ్యంగా గతంలో వివాదాలకు సంబంధించినటువంటి విషయంలో ఈ వివాదం సమసిపోయింది అనేటువంటిది అద్దంకి దయాకరు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గతంలోనే ప్రకటించారు పలు సందర్భాల్లో పలు వేదికగా. కాకపోతే టికెట్ విషయంలో కోమటిరెడ్డిని తిట్టినందుకే ఆయనకు టికెట్ దక్కలేదు అనేటువంటిది ప్రచారం జరిగింది. ఎందుకంటే తుంగతుర్తి టికెట్ ఆశించారు, గ్రౌండ్ లెవెల్లో ఆయన టికెట్ లేరు అనేటువంటి ఒక నిరాకరణ చేశారు. గ్రౌండ్ లెవెల్లో అద్దంకి దయాకర్ పోవట్లేదు, కేవలం డిబేట్లకు తర్వాత మీడియాకు సంబంధించినటువంటి టీవీ డిబేట్లోనే ఎక్కువగా ప్రచారంలో ఆయన పాల్గొంటున్నారు. కానీ క్షేత్రస్థాయిలో క్యాడర్తో టచ్ లో లేరు అనేటువంటి ఒక నివేదికతో ఆయనకు టికెట్ రాలేదు అప్పుడు అనేటువంటి కాంగ్రెస్ పార్టీలో చర్చ సాగింది. మందుల సామేలకు టికెట్ ఇచ్చారు, మందుల సామేలు గెలిచారు. ఈ ఎన్నికల్లో ఆయన టికెట్ దక్కకపోవడంతో అసెంబ్లీలో కనీసం పార్లమెంట్ టికెట్ వస్తుంది అనేటువంటి చర్చ జరిగింది. ఉమ్మడి నల్గొండ జిల్లాకు రాకపోతే రిజర్వ్డ్ సీట్ అయినటువంటి వరంగల్ నుంచి ఎంపీగా నిలబెట్టే అవకాశం ఉందనేటువంటి కూడా గతంలో చర్చ జరిగింది. అయినప్పటికీ కడియం శ్రీహరి రావడం, కడియం శ్రీహరి కూతురుకు టికెట్ కేటాయించినటువంటి సిచ్యువేషన్. సో ఆయనకు టికెట్ దక్కలేదు. తర్వాత సంబంధించినటువంటి కంటోన్మెంట్ బై ఎలక్షన్ వస్తున్నటువంటి నేపథ్యంలో దానికి కూడా అద్దంకి దయాకర్ పేరు వినిపించింది. కంటోన్మెంట్ టికెట్ ఇస్తారేమో, అది రిజర్వ్డ్ సంబంధించినటువంటి సీటు అక్కడ కూడా అనేటువంటి చర్చ జరిగింది. కానీ అక్కడ ఆయనకు టికెట్ దక్కకపోవడంతో పార్టీలో ప్రాధాన్యత పోస్ట్ ఇస్తారు అనేటువంటి చర్చ జరిగింది. అవన్నీ జరగకపోవడంతో వీటన్నిటికీ కూడా ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి నేతలతో అద్దంకి దయాకర్ సఖ్యతగా లేకపోవడమే కారణము. ఆయన నోటి దురుసుతో అప్పుడు చేసినటువంటి వ్యాఖ్యలు, అద్దంకి దయాకర్ చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో చాలా ఘాటైనటువంటి పదజాలాన్ని ఉపయోగించారు సమావేశంలో. అదే సమావేశంలో కీలక నేతలు స్టేజ్ పైన ఉన్నారు అందరు కూడా. వారి సమక్షంలోనే ఆయన మాట్లాడడం పైన తీవ్ర అభ్యంతరం వ్యక్తమైంది పార్టీలో కూడా. తర్వాత ఆయన క్షమాపణ చెప్పారు. చెప్పినప్పటికీ కూడా ఆయనకు పార్టీలో ప్రాధాన్యత పోస్టు టికెట్ దక్కకపోవడం కావచ్చు, ప్రాధాన్యత పోస్ట్ దక్కకపోవడానికి కారణమే కోమటిరెడ్డి బ్రదర్స్, తర్వాత నల్గొండ జిల్లాకి సంబంధించినటువంటి కొంతమంది రెడ్డి నాయకుల వల్లనే ఆయనకు టికెట్ దక్కట్లేదు అనేటువంటి భారీగా చర్చ కొనసాగింది. సో వీటన్నిటి నేపథ్యంలో ఈ రోజు హాజరైన నేపథ్యంలో ఆయన సారీ చెప్పడము, అన్నా అని ఆప్యాయంగా పిలవడము, కాళ్ళు మొక్కే ప్రయత్నం చేయడంతో ఇద్దరి మధ్య గతంలోనే సఖ్యత ఉంది అనేటువంటి ప్రకటన చేశారు. అంటే సమస్యపోయే సమస్యలు లేవు, మనస్పర్ధలు ఏం లేవు అన్ని ఎన్నికల సందర్భంలో కొన్ని సందర్భాల్లో చేస్తూ ఉంటాం, ఇప్పుడు అవన్నీ ఏం లేవు అని చెప్పినప్పటికీ మరొకసారి చర్చకు తావిచ్చినట్టయింది. అద్దంకి దయాకర్కి సంబంధించినటువంటి ఆయన కాస్త బెండ్ కావడం, కాలు మొక్కే ప్రయత్నం చేయడము, ఆయన అన్న అని పిలవడం, ఆయన మన అద్దంకిని కోమటిరెడ్డి వెంకటరెడ్డి పొగడం, అద్భుతంగా టీవీ డిబేట్లో అద్భుతంగా మాట్లాడగలుగుతారు ఏ సబ్జెక్ట్ పైన అనేటువంటి చెప్పడం పైన ప్రస్తుతం అయితే దీనిపైన ఒక ఆసక్తిగా మారింది. ఇద్దరికి సంబంధించిన సంఘటన చూడాలి. మరి అద్దంకికి త్వరలో ఎలాంటి పోస్టు దక్కే అవకాశం ఉంది, పార్టీలోనా ప్రభుత్వంలోనా ఎలాంటి సిచ్యువేషన్ వచ్చేందో చూడాలి.
రైట్, అంటే దీంతో ముఖ్యంగా బహిరంగంగా ఎక్కడ కూడా చెప్పకపోయినా కూడా అద్దంకికి ఎటువంటి పదవి రాకపోవడం గల కారణం కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనేది కాంగ్రెస్ పార్టీ నాయకుల పెద్ద చర్చ కొనసాగింది. అయితే ఈ వివాదం తర్వాత అంటే ఈరోజు నిన్న మన మరోసారి కూడా ఆయన సారీ చెప్పారు, కాళ్ళు మొక్కేందుకు ప్రయత్నం కూడా చేశారంటగా మనం చూస్తున్నాం. కాబట్టి సో దీని తర్వాత ఏమైనా కొన్ని మార్పులు జరిగే అవకాశం ఉందా? అద్దంకికి అదే జిల్లాకు సంబంధించిన నాయకుడు కొంత సహకరించి త్వరలో ఏదైనా ప్రభుత్వంలో కీలక పదవి కట్టబెట్టే అవకాశం ఏమైనా కనబడుతోందా? ఎందుకంటే ఇప్పటికే నామినేటెడ్ పదవులు పూర్తయిపోయాయి. నాకు తెలిసి బహుశా స్థానిక సంస్థల ఎన్నికలు తప్ప ఇవి కూడా మిగిలి లేవు. సో ఈ నేపథ్యంలో అద్దంకికి ఎటువంటి అవకాశం ఇవ్వబోతున్నారు?
అంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పార్టీని వీడారు, ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేశారు ఆయన. సో రాజకీయపరమైనటువంటి విమర్శలు ఉంటాయి రాజకీయ పార్టీ నాయకుల మధ్య, కామన్ పార్టీ వీడి వెళ్ళిపోయినప్పుడు. కానీ ఆయన అద్దంకి దయాకర్ ఏమనలేదు, కాంగ్రెస్ పార్టీని ఏమనలేనటువంటి సిచ్యువేషన్ ఉంది. ఆయన కేసీఆర్ కు ప్రత్యామ్నాయమైనటువంటి పార్టీ ఇప్పుడు బీఆర్ఎస్ కి బీజేపీ మాత్రమే ఉంది అనేటువంటి ఒక లైన్ తీసుకొని ఆయన కాంగ్రెస్ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి, సభ్యత్వానికి రాజీనామా చేసి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి బీజేపీలో జాయిన్ అయ్యారు. అక్కడ నుంచి మునుగోడు ఎమ్మెల్యేగా కాంటెస్ట్ చేసి అక్కడ కూడా ఓటమి చెందినప్పటికీ ఈ సందర్భంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రచార కమిటీ ఆయన స్టార్ క్యాంపెయినర్ గా ఉన్నారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నప్పుడు ఆయన ఇందులో ఉన్నప్పుడు కూడా ఈయనను కూడా ఘాటైన పదజాలం ఉపయోగించడం పైన కాంగ్రెస్ పార్టీలోని విమర్శలు వచ్చాయి అద్దంకి దయాకర్ చేసినటువంటి మాటల పైన. సో ఆ మాటలే ఇన్ని రోజులు ఈయనకు పదవి రాకుండా అడ్డుకున్నాయి అనేటువంటిది చర్చ జరిగింది. కానీ ఇప్పుడు సమస్య పోతున్నాయి కాబట్టి ఇక ఫ్యూచర్ లో ఏమైనా పదవి దక్కే అవకాశం ఉందనేటువంటి చర్చ అయితే కొనసాగుతుంది. మరి చూడాలి అద్దంకి దయాకర్కి పార్టీ ఎలాంటి ప్లేస్మెంట్ ఇస్తుందో, ఎలా దానికి సంబంధించిన ప్లేస్మెంట్ విషయం పైన పార్టీ ఆలోచిస్తుందో చూడాలి.
రైట్ మధు, మీకు ఓవరాల్గా అద్దంకి దయాకర్ ఇండియా ఫైల్స్ సినిమాకు సంబంధించి ప్రముఖ పాత్ర నటిస్తున్నారు ఆయన. ఇటీవల కాలంలో దీనికి సంబంధించి ఒక వేడుక కూడా జరిగింది. ఆ వేడుకకి సినిమాటోగ్రఫీ మంత్రిగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి హాజరైతే గతంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి అద్దంకి మధ్య కొన్ని వివాదం అయితే ఉండేది. అద్దంకి ఏకంగా కోమటిరెడ్డిని ఉద్దేశిస్తూ ఒక వ్యాఖ్య చేశాడు గతంలో మునుగోడు ఎన్నికల నేపథ్యంలో. ఆ వ్యాఖ్య పని దుమారంగా మారింది. అయితే ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ పార్టీ అధికారంలో నామినేటెడ్ పదవులు అయిపోతున్నాయి, ఎన్నికలు అయిపోతున్నాయి, ఎంపీ ఎన్నికలు కూడా పూర్తయ్యాయి, స్థానిక సంస్థల ఎన్నికలు కూడా రాబోతున్నాయి, ప్రభుత్వం కొనసాగుతుంది. అయినప్పటికీ ఈ రోజు వరకు కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో చాలా కీలకంగా ఉన్నటువంటి అద్దంకి దయాకర్ ఎటువంటి పదవి రాకపోవడం గల కారణం ఈ వివాదంగానే మనం పెద్ద ఎత్తున టాక్ కూడా ఉంది. అయితే ఈ నేపథ్యంలో నిన్న మరోసారి ఇండియా ఫైల్స్ వేడుకగా ఈ యొక్క వేడుక సందర్భంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డికి మరోసారి సారీ చెప్పారు అద్దంకి. ఆయన కాళ్ళు కూడా దాదాపుగా మొక్కబోయారు. అయితే ఈ నేపథ్యంలో కోమటిరెడ్డి క్షమించినట్టుగా కనబడుతోంది. సో అందుకే ఆయన పొగడ్తలతో అద్దంకి దయాకర్ని ముంచెత్తారు. సో దీంతో వారిద్దరి మధ్య సమస్య కొంత తీరింది కాబట్టి, సమస్య కొంత వివాదంగా ఉన్నటువంటి ఆ సమస్య మొత్తం కూడా అయిపోయింది కాబట్టి క్షమించేశారు కాబట్టి త్వరలో ఆయనకి ప్రభుత్వంలో చాలా కీలకమైన పదవి రాబోతున్నట్టుగా పెద్ద ఎత్తున ఆయన ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇన్ఫాక్ట్ ఒక టాక్ కూడా నడుస్తోంది. ఒకసారి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అద్దంకి దయాకర్ని ఉద్దేశించి ఏం మాట్లాడడం మరోసారి చూద్దాం.
మా దయాకర్ వచ్చి 10th రోజు ఈవినింగ్ 7 గంటలకు నువ్వు ప్రసాద్ స్టూడియోకి రావాలి అని చెప్పి వచ్చి ఓకే అని చెప్పిన. ఏ సినిమా ఏంది అని ఏం అడగలే. మన దేశానికే ఆస్కార్ అవార్డు తొలిసారి తెప్పించిన అంటే నాకు ఆయన అంటే చాలా ఇష్టం అని చెప్పి నేను ఆయన పేరు చెప్పిండు. దయాకర్ గారు అడగంగానే ఒప్పుకొని రావడం, ఈరోజు మురళి గారు ఒక మంచి చిత్రం అంటే ముఖ్యంగా మా అద్దంకి దయాకర్ నటన చూడలే కానీ ఆయన జ్ఞానం, ఆయన టీవీలలో మాట్లాడే ప్రతి సబ్జెక్టు, ఏ డిబేట్లో పాల్గొన్న అనర్గళంగా మాట్లాడుతూ ప్రతి సమస్య మీద ఎవరు ఏమడిగినా ఎప్పుడు కూడా టీవీలలో చూడండి, ఎప్పుడు రెచ్చిపోడు ఆయన. ప్రతి సబ్జెక్టు కూడా అవగాహనతో మాట్లాడి ఒక స్పృహతో ఉన్న నాయకుడు ఆయన. దురదృష్టం ఆయన చట్టసభల్లో కాకుండా నేను మన ఎన్నికలు చెప్పిన తప్పకుండా నువ్వు ఎప్పటికీ పెద్ద నాయకుడు అయితే అని చెప్పి తుంగతుర్తి మీటింగ్లోనే చెప్పాను నేను. ఎందుకంటే అతని స్టైల్ నాకు తెలుసు కాబట్టి సింపుల్గా ఉంటూ ప్రజల మధ్యలో ఉండి ప్రజా సమస్యల మీద ఎప్పుడు కూడా స్పందించే.